మార్చి పద్నాలుగున ఇక్కడ చిత్రాడ గ్రామంలో అయితే భారీగా ఫార్మేషన్ డే సెలబ్రేషన్స్ జరగబోతున్నాయి. ఆవిర్భావ సభ అయితే జరగబోతుంది. దీనికి సంబంధించి ఇక్కడ ఏర్పాట్లు అయితే నాయకులందరూ కూడా పర్యవేక్షిస్తున్నారు. ప్రస్తుతం పిఠాపురం నియోజకవర్గ ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాస్ గారు అయితే మనతో ఉన్నారు. సార్ చెప్పండి, ఇక్కడ ఏర్పాట్లు ఏ విధంగా జరుగుతున్నాయి?
ఏర్పాట్లు అయితే మొదలై సైట్ ఐడెంటిఫై చేశారు, మీ అందరికీ విషయం తెలిసే. Stage marking, ground ground levelling ఇవన్నీ జరుగుతున్నాయి. పదకొండవ ఆవిర్భ ఆవిర్భావ సభ చాలా ఘనంగా నిర్వహించాలని అధికారంలోకి వచ్చిన తర్వాత మొట్టమొదటిసారిగా ఈ ఆవిర్భావ సభ నిర్వహించడం జరుగుతుంది. అది ముఖ్యంగా పిఠాపురంలో మా అధ్యక్షుడు, పిఠాపురం శాసనసభ్యులు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి ఇన ఇంత ఘన విజయాన్ని ఇచ్చినటువంటి పిఠాపురం పిఠాపురానికి కృతజ్ఞతాపూర్వకంగా కూడా ఈ సభని పిఠాపురంలో నిర్వహించాలని అధ్యక్షులు వారు నిర్ణయించారు. అధికారంలోకి వచ్చిన తర్వాత మొట్టమొదటిగా నిర్వహించినటువంటి ఈ ఈ సభకి janasena party చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. మీకు తెలుసు, janasena party అంటే జన సమీకరణ కానీ మిగతా విషయాలు కానీ మిగతా రాజకీయ పార్టీలు చేయవలసినటువంటి అవసరం లేదు. ఒక్క అధ్యక్షుల వారి పిలుపు మేరకు ఈ సభ చాలా జరుగుతుంది. వచ్చిన రాబోయే janasena నాయకులు, కార్యకర్తలు, వీర మహిళలు వీరందరికీ కూడా ఎటువంటి అసౌకర్యం కలగకూడదన్న ఉద్దేశంతో చాలా విశాలమైనటువంటి చాలా చాలా విశాల ప్రాతిపదికన ఇక్కడ ఏర్పాట్లు జరుగుతున్నాయి. వారెవ్వరికీ కూడా అసౌకర్యం కలగకుండా ఈ సభ జరగాలనే ఉద్దేశంతో ఇక్కడ ఏర్పాట్లు జరుగుతున్నాయి.
అయితే సుమారు ఐదు లక్షలు పైగా వస్తారనేటువంటిది ఒక అనధికారిక అంచనా. చూస్తే కూడా అదే అదే అనిపిస్తుంది. అయితే ఈ సభా ప్రాంగణం సరిపోతుందని మీరు అంచనా వేశారండి?
డెఫినెట్గా ఏమంటే సభా ప్రాంగణంలో రెండు నుంచి మూడు లక్షల వరకు జనం పెడతారు. డెఫినెట్గా ఐదు లక్షలు రావడం కూడా అదే. లాస్ట్ టైం మచిలీపట్నం కూడా చాలా ఘనంగా సభ నిర్వహించడం జరిగింది. రాష్ట్ర చరిత్రలో బహుశా అంత పెద్ద సభ ఎప్పుడు కూడా జరిగి ఉండదు. ఆవేళ ప్రాంగణంలో ఎంతమంది ఉన్నారో నేషనల్ హైవే మీద కూడా అంతమంది జనం ఉన్నారు. ఇట్లా జరగడమే ఈ janasena పార్టీకి ఎప్పుడూ ఆనవాయితీగా ఉంది. అదే రకంగా ఈ సభ కూడా జరుగుతుంది
అయితే ఒకవేళ ఐదు లక్షలు ఎస్టిమేషన్ వేసుకుంటే ఇంకా ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది అంటారా? అంటే అలాంటి
తప్పకుండా. ఈవేళ రాష్ట్రంలో ఉన్న జన సైనికులందరూ కూడా చాలా ఉత్సాహంగా ఉన్నారు. ఎట్టి సర్బులను అసలు ముందుగా పిఠాపురానికి ఇంత ఘనం ఇచ్చిన పిఠాపురం అసలు ఎలా ఉందో చూడాలనే కూడా విషయంతో ఈవేళ జన సైనికులు, నాయకులందరూ కూడా ఎదురు చూస్తున్నారు. తప్పకుండా మీరన్నట్టుగానే అంచనాలు మించి కూడా ఈ జన సమయ జనం వచ్చే అవకాశం అయితే ఉంది.
అయితే ఇతర పార్టీల నుంచి సీనియర్ నాయకులు కూడా ఇక్కడ జాయిన్ అవబోతున్నారు ఈ ప్లేనరీలో అని అంటున్నారు. మీకేమైనా సమాచారం ఉందండి?
ప్రస్తుతం అయితే నా వద్ద అయితే సమాచారం లేదు. త్వరలోనే ఇక్కడ ఏడో తారీఖు నుంచి మన అగ్రనాయకులందరూ కూడా రాబోతున్నారు. వారంతా కూడా ఆ విధి విధానాలని కూడా నిర్ణయిస్తారు.
అయితే ఇక్కడ డిప్యూటీ సీఎంగా ఫస్ట్ టైం సభ పెడుతున్నారు కాబట్టి భారీ ఎత్తున ఇక్కడ జరగబోతుంది. పోలీస్ బందోబస్తు కానీ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారండి?
డెఫినెట్గా ఎంత పెద్ద సర సభ జరుగుతున్నప్పుడు ఆల్రెడీ వారందరికీ కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. జనం వచ్చే పరిస్థితిని బట్టి, ఇక్కడ సభకున్న అంచనాన్ని బట్టి కూడా ఏర్పాట్లన్నీ కూడా జరుగుతున్నాయి.
Okay sir, thank you very much sir.
నా పేరు దొడ్డిగర్ల సువర్ణరాజు, గోపాలపురం నియోజకవర్గం janasena party ఇన్ఛార్జ్.
ఈరోజు పిఠాపురం మేమందరం కూడా జనసేన నాయకులు అండి. ఈ కార్యక్రమాలు, సభ దాని గురించి ఏ విధమైనటువంటి ప్రయత్నాలు జరుగుతున్నవి, మీటింగ్స్ ఎలా జరుగుతున్నాయి, ప్రాంగణం చూడడానికని వచ్చాము. ఒకటండి, మీటింగ్ అంటే అసలు ఆయన అధికారంలో లేనప్పుడే ఒక పిలిపిస్తే ఐదు లక్షల మంది వచ్చారండి. మేము చాలా ఇప్పుడు ఇప్పుడు గ్రామం కానించి చూసుకుంటూ వచ్చాము. స్టీల్ ప్లాంట్ విషయంలో కానీ, మచిలీపట్నం విషయంలో. ఇది పది సంవత్సరాలు అహోరాత్రులు కష్టపడి ఎన్నో ఇబ్బందులు పడిన తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత మొట్టమొదట ఆవిర్భావ సభ janasena party. ఆయన ఒక పిలిపిస్తే ఈ రోజుని రేపు పది లక్షల మంది పైన రావడానికి అవకాశాలు ఉన్నాయి.
భయ ఒకసారి సౌండ్ చెప్పండి.
ఎందుచేతనంటే ఆయన కూడా చెప్పారు మొన్న మాట్లాడేటప్పుడు, ఆవిర్భావ సభ తర్వాత పార్టీ మీద దృష్టి పెడతాను, పార్టీ కమిటీలు కానీ పార్టీకి సంబంధించిన శాఖల మీద దృష్టి పెట్టి అంతా కూడా రీషఫిల్ చేసి కంప్లీట్ పార్టీ మీద దృష్టి పెడతాను. ఇప్పటి వరకు కూడా అడ్మినిస్ట్రేషన్ మీద నేను దృష్టి పెట్టాను. కొంతవరకు నేను సక్సెస్ఫుల్ గా చేసిన అన్ని విషయాలను తర్వాత పార్టీ మీద నేను ఎక్కువ టైం స్పెండ్ చేస్తున్నాను చెప్పి. ఎందుచేతనంటే భవిష్యత్తులో ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యే అవకాశాలు వారొక్కరికే ఉన్నాయండి. అది ఇన్ఛార్జిగా నేను ప్రతి గ్రామం ఇంచుమించు రోజుకి నాలుగైదు గ్రామాలు ఏదో ఫంక్షన్ నిమిత్తం తిరుగుతూ ఉంటాను. ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్నారు ఆయన నాయకత్వం గురించి. ఎట్టి పరిస్థితుల్లో ఒకటే భావన, మచ్చలేని నాయకుడు. అలాగే మరి భారతదేశంలోనే ఒక్క రూపాయి ఆశించకుండా ఆయన సొంత డబ్బులు ఖర్చు పెట్టే నాయకుడు ఎవరైనా ఉన్నారంటే ఆయన పవన్ కళ్యాణ్ గారు. ఆ విధమైన అభిమానం రోజు రోజుకి ప్రజల్లో పెరుగుతుంది. ఇక్కడ కులాలు లేవు, మతాలు లేవు, రాజకీయ పార్టీలతో సంబంధం లేదండి. ఆయన భవిష్యత్తు ఈ రాష్ట్ర నాయకుడు, ఆయన భుజస్కంధాల మీద ఈ రాష్ట్ర అభివృద్ధి, ఈ రాష్ట్ర యువకుల యొక్క అభివృద్ధి, మన రాష్ట్రం యొక్క సంక్షేమం అన్ని కూడా ఆధారపడి ఉన్నాయి. ఎందుకంటే మచ్చలేని నాయకుడు కాబట్టి రేపు జరగబోయేటువంటి ఆవిర్భావ సభ పద్నాలుగో తారీఖున జరగబోయే పన్నెండవ ఆవిర్భావ సభ చాలా గ్రాండ్ గా సక్సెస్ అవుతుందని, అవ్వాలని ఆ భగవంతుడిని కోరుకుంటూ, ఎందుకంటే మరి ఒక్కసారి అప్పుడు చాలా ఇబ్బంది పడ్డాం మేము అందరం. మనం ఎలక్షన్స్ ముందు ఇరవై ఒక్క సీట్లు తీసుకున్నాం, చాలా ఇబ్బంది పడ్డాం. కానీ ఆయన ఇప్పుడు కూడా చెప్తూ ఉంటారు, ఎప్పుడైనా సరే అవసరం వచ్చినప్పుడు తగ్గాలి, అవసరం వచ్చినప్పుడు పెరగాలి, తగ్గిన తగ్గించుకునేవాడు ధన్యుడు అని ఎన్నో సందర్భాల్లో చెప్పారు. అదే ఆ ప్రిన్సిపల్ ఇక్కడ నేను అనుసరించానని అనుకుంటున్నాను. మరి ఈ రోజున ఒకేసారి ఇంత ప్రజాదరణ, నూట ఇరవై ఒకటి మంది ఎమ్మెల్యేలు హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ తోటి విజయం సాధించిన భారతదేశంలో ఏ పార్టీ అని ఉందంటే రాజకీయ పార్టీ janasena party. కాబట్టి భవిష్యత్తులో మంచి భవిష్యత్తు ఉంటుంది జనసేన పార్టీకి. మరి ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్నారు ఆయన నాయకత్వం గురించి. అలాగే ఈ మహాసభ కూడా ఎంతో గ్రాండ్ గా సక్సెస్ అవ్వాలని, అవ్వడానికి కావాల్సినటువంటి పరిస్థితులు, వాతావరణం అన్ని కూడా, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీస్ ఎక్కడ ఏ విధమైన ఇబ్బంది రాకుండా దేవుడు సహాయం చేయాలని మన జనసేన పార్టీకి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
janasena సీనియర్ నాయకులు కడారి నాయుడు గారు మనతో ఉన్నారు. సార్ చెప్పండి, ఏర్పాట్లు ఏ విధంగా జరుగుతున్నాయి?
సరే, ఏర్పాట్లు చాలా త్వరితగతిన జరుగుతున్నాయండి. రాబోయే పద్నాలుగు తారీఖున పెద్ద ఎత్తున జన సమీకరణ జరుగుతుంది. దానిలో కూడా కనీ విని ఎరిగిన రీతిలో ఏర్పాట్లు జరుగుతున్నాయి. దానికి ఆతిథ్యం కూడా పిఠాపురం జన సైనికులు వీరమహిళలు కలిపి మేము తీసుకోవడం జరిగింది. అది ఆ ఆతిథ్యాన్ని మేము ఆనందంగా స్వీకరించి ఏ రకమైన ఇబ్బంది లేకుండా మేము తెలియ చూస్తామని చెప్పి చెప్తున్నాం. తర్వాత ఇంకోటి ఏంటంటే కళ్యాణ్ గారు కూడా దిశానిర్దేశం చేయనున్నారు ఈ ఈ పన్నెండవ ఆవిర్భావ సభలో. ఆయన ఇచ్చే దిశానిర్దేశాన్ని అనుసరించి మేమంతా కూడా ఆయన నిర్దేశాలు నడిచి మంచి రాష్ట్రాన్ని భవిష్యత్తు పునర్నిర్మాణంలో మేమంతా పాల్పంచుకుంటాం జరుగుతుంది.
అయితే లక్షలాది మంది వచ్చే అవకాశం ఉంది, సభా ప్రాంగణం సరిపోతుంది అనుకుంటున్నారు?
గతంలో కూడా చాలా చోట్ల జరిగినప్పుడు లక్షలాది మంది రావడం జరిగింది. ఎక్కడ ఏ రకమైన ఇబ్బంది లేకుండా ఏర్పాటు ఘనంగా చేయడం జరిగింది. ఇప్పటి సభ అవనివ్వండి, మచిలీపట్నం సభ అవనివ్వండి, వైజాగ్ అవనివ్వండి, అలాగే పిఠాపురం కూడా అధికారం వచ్చిన తర్వాత జరుగుతున్న సభ కాబట్టి ఇంకా ఏ రకమైన ఇబ్బందులు కూడా ఉండవని చెప్పి మేము అనుకుంటున్నాం.
అయితే సభా ప్రాంగణం కొంచెం చిన్నది అంటున్నారు. గతంలో వేరే చోట్లకి వెళ్ళి వచ్చిన వాళ్ళు కానీ అవి ఎప్పడం కానీ అంటే సరిపోతుంది అనుకుంటున్నారా? ఎక్కువ మంది వస్తారు కదా, అంటే ఫస్ట్ టైం అధికారంలోకి వచ్చిన తర్వాత జరుగుతుంది.
లేదండి, ఇది కూడా ఏంటంటే సుమారు ఐదు లక్షల మంది వరకు ఇది అకామిడేషన్ చేయడం జరుగుతుంది. ఏ రకంగా కూడా ఇది తక్కువేం కాదు, చిన్నదేం కాదండి.
అయితే చాలా మంది సీనియర్లు కూడా ఇప్పుడు పార్టీలో జాయిన్ అవబోతున్నారనే ఒక సమాచారం ఉందండి. మీ దగ్గర ఏమన్నా ఉందా సమాచారం?
యాక్చువల్లీ రీసెంట్ గా మాకు తెలిసిందంటే పిఠాపురం మాజీ ఎమ్మెల్యే గారు పెండెం దొరబాబు జాయిన్ అవుతారు తెలిసిందంటే, ఆయనతో పాటు నలుగురు మాజీ ఎమ్మెల్యేలు కూడా జాయిన్ అయ్యే అవకాశం అని చెప్పి మాకు పార్టీ వర్గాల ద్వారా తెలిసిందండి.
అయితే ఈ సభ తర్వాత ఎలాంటి దిశానిర్దేశాలు ఇవ్వబోతున్నారు, ఎలా ఉండబోతుంది పార్టీ అని మీరు అనుకుంటున్నారు?
జస్ట్ పద్నాలుగు వరకు వేచి చూస్తే మా అధినేత ఏం చెప్తారన్నది కూడా మీకు అందరికీ కూడా ఒక ఆతృతగా ఉంది. ఖచ్చితంగా మంచి మెసేజ్ మాత్రం ప్రజల్లోకి వెళ్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
Okay sir, thank you very much. Naidu గారు చెప్తున్నారు, పద్నాలుగో తారీఖున వరకు ఎదురు చూస్తే అధినేత పవన్ కళ్యాణ్ గారు మాట్లాడేది అందరూ కూడా చూస్తారు. తర్వాత కళ్యాణ్ గారు ఏ విధమైనటువంటి దిశ నిర్దేశం ఇస్తారో ఆ విధంగా పార్టీ శ్రేణులందరూ కూడా నడుచుకుంటారని ఆయన చెప్తున్నారు.